హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to iDream Media. నేను మీ ప్రియదాసరి. దేవుడు తనకు ఒక లోపాన్ని ఇచ్చినా సరే ఆ లోపాన్ని కూడా వరంగా టర్న్ చేసుకుని సమాజంలో ఎన్నో ఒడిదొడుకుల్ని ఎదుర్కొంటూ ఈరోజు మన ఇంటర్వ్యూలో ఉన్నారు ట్రాన్స్జెండర్ సమంత అనొచ్చు, బట్ అందరూ సమంత అంటారు. రియల్ నేమ్ ఏంటి అనేది ఎవ్వరికీ తెలీదు. సమంత వాయిస్తో ఇన్స్టాగ్రామ్లో అందరినీ అలరిస్తూ మనందరికీ ఎంతో దగ్గర అయిపోయారు. సో తనతో మాట్లాడి అసలు ఎందుకని ఇలా మారాల్సి వచ్చింది ఏంటి, అలానే సమంత వాయిస్ అనేది నిజంగా ప్రాక్టీస్ చేస్తే వచ్చిందా ఆర్ లేకపోతే అలానే వచ్చిందా ఏంటి అనేది తెలుసుకుందాం. హాయ్ నైనా.
హాయ్.
సో అందరు సమంత అంటారు, నేను ఇన్స్టాగ్రామ్లో అరికా నైనా అని చూసాను కాబట్టి చెప్తున్నాను. ఈ సమంత అని అసలు ఎలా వచ్చింది?
అది నిజానికి నేను చాలా సార్లు ఇన్‌స్టాలో కొన్నిసార్లు నా వాయిస్‌తో వీడియోస్ చేస్తూ పెట్టా. సో, దానివల్ల ఇంకా చూసే పబ్లిక్ సమంత, సమంత ఇంకా వాళ్ళే పెట్టారు పేరు, నేను పెట్టుకోలే.
ఓకే, అంటే మీరు చాలా ఎక్కువ సమంత గారిని ఇష్టపడి ప్రాక్టీస్ చేయడం వల్ల ఈ వాయిస్ వచ్చిందా లేకపోతే నార్మల్గానేనా?
<chuckles> నిజానికి సమంత అంటే చాలా ఇష్టం. బట్ అలాని ప్రాక్టీస్ చేయలా. నాకు వాయిస్ సమంత అని తెలిసినప్పటి నుంచి నేను తనని ఇష్టపడ్డా.
ఓకే.
ఫస్ట్‌లో అలా ఏం ఉండేది కాదు.
ఓకే. మీకు నార్మల్గా నార్మల్ వాయిస్ ఎలా ఉంటుంది? ఒక్కసారి నార్మల్ మాట్లాడగలరా అసలు? రాదా ఇంకా? అంటే ఇలా మాట్లాడే అలవాటు అయిపోయిందా?
ఒక్కోసారి మా ట్రాన్స్ వుమెన్స్‌లో వాయిస్ కొంచెం డిఫరెంట్‌గానే ఉంటుంది కదా! సో, నాది కొంచెం టోటల్ సామ్‌లా ఉండడం మా వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు. ఏమైనా సర్జరీ చేయించుకున్నావా? లేకపోతే ఏమైనా థెరపీ తీసుకున్నావా? లేకపోతే ప్రాక్టీస్ ఏమైనా చేశావా? డబ్బింగ్ ఆర్టిస్ట్‌గా ఏమైనా చేశావా? బట్ అవన్నీ నాకు తెలీదు. నేను చిన్నప్పటి నుంచి ఇలానే మాట్లాడుతూ వచ్చా. సో, దానివల్ల ఇలా ఉండిపోయింది.
ఓకే. అంటే అబ్బాయి వాయిస్ అనేది అసలు మీ అబ్బాయి వాయిస్ ఎలా ఉంటది అనేది మీకు కూడా తెలియదు.
అసలు నేను కొన్ని సార్లు ట్రై చేస్తూ ఉంటా కూడా.
ఓకే.
మెయిల్ వాయిస్ వస్తే బావుండేమో ట్రై చేద్దామని. నో.
అసలు అబ్బాయి వాయిస్ అనేది మీకు తెలియదు ఇంకా. ఓకే.
రాదు.
ఏ ఏజ్లో మీరు తెలుసుకున్నారు మీకు డిఫరెంట్ ఫీలింగ్స్ ఉన్నాయని?
నాకు ఇంటర్ అయిపోయింది. ఇంటర్ అయిన తర్వాత చేంజ్ అయ్యాను.
ఓకే. అప్పటి వరకు కూడా వాయిస్ ఇట్లానే వచ్చేదా మరి?
అప్పుడు కూడా ఇలానే ఉండేది. చాలా ఫెమిని.
ఓకే.
వాళ్ళు కూడా అనేవారు, "నీ వాయిస్ అమ్మాయిలా ఉంటుంది. ఎందుకలా ఉంటుంది?" అని. బట్ I don't know, అది మెచ్యూరిటీ లెవెల్ లేని స్టేజ్ కదా!
ఓకే. ఓకే. ఓకే.
తెలుసుకోలేదు.
అయితే సమంత గారి డైలాగ్ ఒకటి చెప్పుకుని తర్వాత మీ ఇంటర్వ్యూ క్వశ్చన్స్లోకి వెళ్దాం మరి.
యాహ్! ఖచ్చితంగా. ఫస్ట్ లవ్ అంత ఈజీగా పోదు. మర్చిపోవడం జరగదు కార్తీక్. ఈ 3 ఇయర్స్‌లో నన్ను మర్చిపోయావనే అనుకున్నా. బట్ ఇప్పుడే అర్థమైంది, నువ్వు నన్ను ఇంకా లవ్ చేస్తున్నావని. నీతో మాట్లాడడం మా నాన్నగారు చూస్తే ఏమైనా అనుకుంటారని భయం కార్తీక్. కానీ ఇప్పుడు అలా కాదు. ఈ 3 అవర్స్ నీతోనే ఉండాలనుకుంటున్నా. ఈ 3 గంటల పాటు నాతోనే ఉండగలవా? సో, ఏ మాయ చేసావే.
ఓకే. సో యాక్చువల్లీ కళ్ళు మూసుకుని నిజంగా సమంత గారి వాయిస్ లానే ఉంది, ఎగ్జాక్ట్ వస్తుంది. సో మీకు వచ్చే కామెంట్స్ కూడా అన్నీ ఇలానే వస్తుంటాయి కదా!
ఆ! కామెంట్స్ కూడా ఆల్‌మోస్ట్ సమంత ఆర్ మృణాల్, ఇంకా ఇంతే మాక్సిమం సామ్‌ఫిక్స్.
హ్మ్. నభా నటేష్‌లా ఉన్నారు అనేసి కూడా ఈ మధ్య కొన్ని మీమ్స్ వస్తున్నాయి.
<laughs> యాహ్! మేబీ నేను ఒక ఫోటోని చూసి పెట్టుకున్నా.
హ్మ్.
అంటే నభా నటేష్ గారు రీసెంట్‌గా ఒక కేరళ స్టైల్‌లో తీసుకున్నారు.
హ్మ్.
సో, నేను అంతకు ముందు వరలక్ష్మి వ్రతానికి కూడా అదే స్టిల్‌లో తీశాను.
హ్మ్.
సో, పక్క పక్కన పెడితే కొంచెం ఫేస్ కట్ అయితే దగ్గరగానే ఉంది అనిపించింది. But I don't know.
okay. Okay. So, me schooling ఎలా ఉండేది? అంటే మీకు ఇంటర్ నుండే కదా ఫీలింగ్స్ స్టార్ట్ అయ్యాయి.
లేదు, ఫస్ట్ నుంచి మాకు ఎయిత్ ఆర్ నైన్త్ నుంచి తెలిసిపోతాయి. బట్ అది మెచ్యూరిటీ లెవెల్ ఉండదు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతగా అబ్జర్వ్ చేయలేం మేము.
ఓకే.
సో, దాని తర్వాత ఇంటర్‌లోకొచ్చాక నాకు నేనేంటో తెలుసు.
ఓకే.
సో, చేంజ్ అవ్వాలి అనుకుంటే ఇటు సొసైటీని ఫేస్ చేయాలి, ఫ్యామిలీని ఫేస్ చేయాలి.
హ్మ్. హ్మ్.
కొంచెం భయం ఉండేది.
హ్మ్.
సో, ఇంటర్ అయిపోయిన తర్వాత ఇది నా లైఫ్ కదా!
హ్మ్.
అందరి కోసం నేను సాక్రిఫైస్ చేయలేను.
హ్మ్.
So, I want freedom. అందుకనే చేంజ్ అయ్యా.
ఓకే. సో, మీ పేరెంట్స్‌కి తెలుసా మీరిలా మారారని?
యాహ్! మారిన తర్వాత ఇప్పుడు అర్థం చేసుకున్నారు. ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్ లేదు.
అవునా? ఓకే. కానీ అప్పుడు ఎలా రియాక్ట్ అయ్యారు? మీకిలా ఫీలింగ్స్ ఉన్నాయని చెప్పినప్పుడు?
నేను చెప్పలేదు.
హ్మ్.
మేబీ చిన్నప్పటి నుంచి నన్ను ఫెమినీగా చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కదా!
హ్మ్.
మేబీ వాళ్ళకి కూడా అర్థమయ్యే ఉంటుందని నాకు అనిపిచ్చింది.
ఓకే. ఇప్పుడు మీ పేరెంట్స్‌తోనే ఉంటున్నారా మీరు?
యాహ్! నేను ఫ్యామిలీకి వెళ్తూనే మొన్నే వచ్చాను నేను ఇంటి నుంచి.
ఓకే. సో, చాలా తక్కువ మంది అర్థం చేసుకుంటారు కదా! మీరు పుట్టి పెరిగిందెక్కడ?
అవును. నేను పుట్టి పెరిగింది విజయనగరం.
ఓకే. అంటే ఆ!
సో, విజయనగరం దగ్గర గుమ్మలక్ష్మీపురం ఉంటుంది.
హ్మ్.
మా అమ్మమ్మ వాళ్ళ ఊరు.
ఓకే.
జే కలిగొట్టు విలేజ్.
ఓకే.
పక్కా పల్లెటూరు.
హ్మ్.
సో, చిన్నప్పటి నుంచి నేచర్ లవర్‌ని నేను.
హ్మ్.
అక్కడే పెరిగా.
ఓకే. సో, ఇప్పుడంటే ఇప్పుడు Hyderabad cities or Bengaluru, Delhi side ఏంటంటే ట్రాన్స్‌జెండర్, గేస్ అన్నా పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే అందరూ ఎలానో వాళ్ళు అలానే.
యెస్. అవును.
చాలా నార్మల్‌గా చూస్తారు. ఇంకా స్పెషల్‌గా చూస్తారు చెప్పాలంటే.
యాహ్!
కానీ మనకి ఊరు సైడ్ ఏంటంటే ఇలా డిఫరెంట్ ఫీలింగ్స్ ఉన్నాయనగానే అంటే మాటలతోనే సగం చంపేస్తారు. సో, చాలా దారుణంగా మాట్లాడతారు.
యెస్.
అది ఆ ప్రెషర్ మన మీదే కాదు, మన పేరెంట్స్ మీద కూడా పడతది. సో, అలా మీరేమైనా ఊర్లో ఫేస్ చేయడం జరిగిందా?
ఖచ్చితంగా. సో, ఉంటాయి చాలా వరకు. ఒక మనిషి పై ఒక మెట్టు ఎక్కుతూ ఉంటే లోకులు కాకుల్లా పట్టుకుని ఉంటారు.
హ్మ్.
సో, అన్నీ పట్టించుకోకూడదు అని నేను సైలెంట్‌గా ఉంటా. ఇంట్లో వాళ్ళకి కూడా చెప్తా.
హ్మ్.
మన లైఫ్ మనది కదా! ఎదుటి వాళ్ళు ఏవైనా అంటే మన మనసు వరకు తీసుకోవద్దు.
హ్మ్.
సో, మన జీవితాన్ని మనం ఎంజాయ్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు? వాళ్ళు అంటూనే ఉంటారు. మనం వదిలేస్తూ ఉండాలి అని చెప్తూ ఉంటా.
ఓకే.
సో, మా ఫ్యామిలీ అంతగా పట్టించుకోరు కూడా మాటలు.
ఓకే.
పైగా నేను ఇంటికెళ్ళేటప్పుడు మేబీ ఊర్లో వాళ్ళు కూడా నన్ను కొంచెం స్పెషల్‌గానే చూస్తారు.
హ్మ్.
మేబీ ఇంటర్వ్యూస్ ఇచ్చిన అందువల్ల అనుకుంటా.
హ్మ్. హ్మ్.
ఇవ్వకపోయుంటే మేబీ వేరేలా ఉండేది.
మీకు సిబ్లింగ్స్ ఉన్నారా?
నేను, అన్నయ్య.
ఓకే. మీ అన్నయ్య ఎలా రియాక్ట్ అవుతారు?
సో, తమ్ముడు ఉండేవాడు. I think 2 years back suicide attempt.
హ్మ్. ఓహ్! ఎందుకు?
అది 17 ఇయర్స్ అనుకుంటా.
హ్మ్.
లవ్.
లవ్ breakup.
ఆ టైంలో మెచ్యూరిటీ ఉండదు కదా!
హ్మ్.
సో, అలా.
ఓకే. సో, మీ అన్నయ్య ఎలా ట్రీట్ చేస్తారు? అండ్ then
నాకు అన్నయ్య అంటేనే భయం. నేను చిన్నప్పటి నుంచి అన్నయ్య ఆ ప్లేస్‌లో ఉన్నాడంటే వెళ్ళను.
ఓహ్! అదేంటి?
నేను ఇప్పటి వరకు మాట్లాడను మా అన్నయ్యతో.
హ్మ్.
భయం.
ఓకే. బట్ ఇలా టర్న్ అయిన తర్వాత కూడా అసలెప్పుడు డిస్కషన్ కానీ, ఆయన ఒక మాట అనడం కానీ, అంటే ఒకే ఇంట్లో ఉండి ఇద్దరు <chuckles> బట్ సెపరేట్‌గా పెరిగారనమాట.
నో. అలా అలా ఏం లేదు. మా అన్నయ్య భయం నాకు అంతే తనని చూస్తేనే.
ఓకే. ఎందుకలా?
ఏమో చిన్నప్పటి నుంచి భయం.
హ్మ్.
ఎప్పుడూ మాట్లాడలా.
హ్మ్.
ఒకవేళ మమ్మీ వాళ్ళెవరైనా పిలిచారనుకో, అన్నయ్య నీకిలా పిలుస్తున్నారని చెప్పి వెళ్ళిపోతా.
ఓకే. అమ్మో!
ఒక్క నిమిషం కూడా ఉండను.
<chuckles> ఓకే. సో, యాక్చువల్లీ మనకి ట్రాన్స్‌జెండర్స్ అంటారు, గేస్ అంటారు. రెండిటికి డిఫరెన్స్ ఏంటి? అండ్ మీరేంటి?
యెస్. ట్రాన్స్ వుమెన్ అంటే ఇప్పుడు ట్రాన్స్‌జెండర్ అనుకో, ట్రాన్స్‌జెండర్స్ అంటే ఇప్పుడు మెయిలు, ఫీమేల్ ఇద్దరు వస్తారు.
హ్మ్.
మేము మెయిల్‌గా ఉండి ట్రాన్స్‌జెండర్‌గా మారితే మమ్మల్ని ట్రాన్స్ వుమెన్ అంటారు.
హ్మ్.
ఒక ఫీమేల్ ట్రాన్స్‌జెండర్‌గా మారితే ట్రాన్స్ మెన్ అంటారు.
ఓకే.
మీరు ట్రాన్స్ వుమెన్స్ కోసం వినుంటారు గానీ ట్రాన్స్ మెన్స్ కోసం వినుండరు కదా!
అవునవును. హ్మ్.
సో, చాలా రేర్ ఉన్నారు మన హైదరాబాద్‌లో కూడా.
హ్మ్.
లెస్బియన్స్ ఉన్నారు, ట్రాన్స్ మెన్స్ ఉన్నారు.
హ్మ్.
ట్రాన్స్ మెన్స్ అంటే వాళ్ళు ఫీమేల్‌లా పుట్టి వాళ్ళకి బాయ్ ఫీలింగ్స్ ఉంటాయి.
ఓకే.
వాళ్ళకి అమ్మాయిల్ని చూస్తే ఇష్టపడతారు వాళ్ళు. సో, అలాంటి వాళ్ళు ట్రాన్స్ మెన్స్‌గా మారతారు.
ఓకే. హ్మ్.
మేము అబ్బాయిలుగా పుట్టి అబ్బాయిల మీద ఇష్టం పెరుగుతుంది కదా!
హ్మ్.
మేము ట్రాన్స్ వుమెన్స్‌గా మారతాం.
ఓకే.
ఇంకా గేస్ అంటారా? గేస్ అంటే ఇప్పుడు వాళ్ళు బాయ్ లానే ఉంటారు. బట్ ఫీలింగ్స్ మాత్రం ఫీమేల్‌లో ఉంటాయి.
ఓకే. కానీ అంటే ఇలా డ్రెస్సింగ్ కానీ ఏది మార్చుకోరు.
వాళ్ళు చేంజ్ అవ్వాలి. యెస్. మార్చుకోరు.
అబ్బాయిలానే ఉండి అమ్మాయిల మీద ఫీలింగ్స్ ఉంటాయన్నమాట.
యెస్. yes.
So, ట్రాన్స్ అంటే ఏంటంటే కంప్లీట్ అమ్మాయిలాగా టర్న్ అయిపోయి ఆపరేషన్స్ చేయించుకునేవారు.
యెస్.
సో, మీరు ఆపరేషన్స్ అవి చేయించుకున్నారా?
నాది 3 ఇయర్స్ అయిపోయింది.
ఓహ్! ఓకే. అంటే ఏ ఏజ్‌లో ఉన్నప్పుడు మీరు చేయించుకున్నారు?
నేను హైదరాబాదొచ్చి 5 ఇయర్స్ దీంతో 2 ఇయర్స్ వరకు మనీ అంటే సర్జరీ కోసం మనీ చూసుకోవాలి కదా!
ఓకే. హ్మ్.
2 ఇయర్స్ వెయిట్ చేసి